రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుండి బీసీఏ వర్గీకరణకు మార్చాలని తెలంగాణ ముదిరాజు మహాసభల మండల అధ్యక్షులు ఉల్లెంగుల సాయికుమార్ ముదిరాజ్ అన్నారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవతో మత్స్య కార్మికులకు చెరువులలో చేపలు పట్టుకునేందుకు వీలుగా రాయితీపై వలలు, ద్విచక్ర వాహనాలు, గూడ్స్ వాహనాలను, తెప్పలను అందించాలని కోరారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవంను పురస్కరించుకుని తెలంగాణ ముదిరాజు మహాసభల మండల అధ్యక్షుడు ఉల్లెంగుల సాయికుమార్ ముదిరాజ్ తెలంగాణ ముదిరాజ్ మహాసభ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్య సంపదను పెంపొందించాల్సిన బాధ్యత ముదిరాజు కులస్తులందరిపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల ముదిరాజ్ సంఘం నాయకులు మల్లేష్, స్వామి, కరుణాకర్, గణేష్, స్వామి పాల్గొన్నారు.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన తొగుటలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు జెండాను ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మేము కోరేది ఏంటంటే మా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి చేర్చాలి. అదేవిధంగా మా ప్రతి చెరువులోకి చేపలు ఇస్తున్నారు, చేపలు ఇవ్వాలి. ఇంకా అదేవిధంగా మేము చేపలు అమ్ముకోవడానికి, ఆర్థికంగా ఎదగడానికి మాకు బండ్లు, తర్వాత ఫోర్ వీలర్సు, తర్వాత దాని మార్కెటింగ్కి సంబంధించిన అవి, తర్వాత మత్స్యకారులకు రుణాలు, ప్రతి గ్రామంలో మత్స్యకారులకు చెర్లలో చేపలు పోసుడు మంచి పనే ఉంది కానీ పట్టుకోవడానికి మాకు కొన్ని నిధులు, వలలు అవి కొనుక్కోవడానికి కూడా నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.